నమస్తే, MTV Telugu digital media. ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులపై కేఎంఆర్ విశ్లేషణ. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేగం నోటిఫికేషన్ రాకముందే అన్ని రాజకీయ పార్టీలు తీవ్ర కసరత్తులు అభ్యర్థుల ఎంపికలో తలమునకలై ఉన్నాయి. ఒక పక్క సిట్టింగ్ ఎమ్మెల్యేలకి సీట్లు రాక పక్క పార్టీలు వైపు చూస్తున్నారు. మరోపక్క కొత్తగా సీట్లు అంటే కొత్తగా అభ్యర్థులు రంగంలోకి వచ్చిన అభ్యర్థుల్ని స్థానికంగా ఆయా నియోజకవర్గాల్లో మిగిలిన కేడర్ను కలుపుకెళ్లే విషయంలో ఏర్పడుతున్న వివాదాలు, ఇబ్బందులు వెరసి ఈ గందరగోళమైన పరిస్థితుల్లో నియోజకవర్గాల్లో అన్ని పార్టీల్లో ఈ పరిస్థితి నెలకొంది. మరి తాజాగా ఏలూరు జిల్లాలో చింతలపూడి సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నమట్ల ఎలిజా ప్రయాణం ఇటు, ఏ పార్టీలోకి వెళ్తారు, ఏ పార్టీలో ఉంటారు? వైసీపీ అధిష్టానం ఆల్రెడీ ఉన్నమట్ల ఎలిజాకు సీట్ ఇవ్వకుండా బ్రేక్ ఇన్స్పెక్టర్ విజయరాజుకి చింతలపూడి వైసీపీ టికెట్ కేటాయించింది. విజయరాజు ఆల్రెడీ చింతలపూడి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నాయకుల్ని ఆయా గ్రామాల్లో పర్యటిస్తూ పార్టీ పెద్దలందరినీ కలుస్తూ కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. మరి ఉన్నమట్ల ఎలిజా మరి ఏం చేయాలి? అమలాపురం ఎంపీకి వెళ్ళమన్నప్పటికి కూడా అమలాపురం వెళ్ళే పరిస్థితే లేదు, ఎట్టి పరిస్థితులు అమలాపురం వెళ్ళనని చెప్పి ఉన్నమట్ల ఎలిజా వైసీపీ అధిష్టానానికి తేల్చి చెప్పినట్టు సమాచారం. మరి ఈ క్రమంలో వైఎస్ఆర్సీపీ అధిష్టానానికి చింతలపూడి సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నమట్ల ఎలిజాకి ఒక విధంగా పార్టీ పరంగా కట్ అయిందని చెప్పి అనుకోవాలా? నిన్న మొన్న హైదరాబాదులో కాంగ్రెస్ పార్టీలో ప్రముఖుల్ని పెద్దలందరినీ కూడా కలిసినట్టు కూడా మనకున్న సమాచారం. కొద్ది రోజుల్లోనే Chintalapudi sitting MLA Unnamatla Eliza Congress party తీర్థం పుచ్చుకోబోతున్నారని కూడా సమాచారం. చాలా కసిగా పట్టుదలగా ఉన్నారు. నిన్న మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీలో Unnamatla Eliza MLA, Unnamatla YCP MLA join అవుతున్నారని చెప్పి ప్రచారం విస్తృత స్థాయిలో జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు చింతలపూడిలో రా కదలరా కార్యక్రమం పెట్టారు. మరి ఉన్నమట్ల ఎలిజా ప్రస్తుతం హైదరాబాద్ నుండి విజయవాడ అసెంబ్లీకి వెళ్ళే పనిలో ఉన్నారు. అంటే దాదాపుగా టీడీపీలో ఉన్నమట్ల ఎలిజా జాయిన్ అయ్యే అవకాశం లేదని క్లియర్గా మనకున్న సమాచారం.
అయితే 2024లో చింతలపూడి నియోజకవర్గం నుండి ఎట్టి పరిస్థితుల్లో Chintalapudi sitting MLA, YCP MLA Unnamatla Eliza పోటీలో ఉంటాడు, పోటీలో ఉండడం ఖాయం అని ఆయన వర్గీయులందరూ కూడా ఘంటాపదంగా చెప్తున్నారు. అయితే ఏ పార్టీ నుంచి ఉంటారనేది వెయిట్ చేయమని చెప్పి ఉన్నమట్ల ఎలిజాని చూస్తున్న వాయిస్ అది. మనకున్న సమాచారం అయితే Chintalapudi sitting YCP MLA Unnamatla Eliza Congress వైపు చూస్తున్నారని, దివంగత నేత డాక్టర్ రాజశేఖర రెడ్డి కుమార్తె వైఎస్ షర్మిల ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మరి ఏపీలో కాంగ్రెస్ పార్టీకి అనూహ్యమైన స్పందన లభిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఈరోజు కాకపోయినా రేపైనా చాలా బలీయంగా ఉంటుందనేది ఒక అంచనాకు వచ్చిన ఈ రాష్ట్రంలో కొంతమంది రాజకీయ ప్రముఖులు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. అదేవిధంగా Chintalapudi sitting MLA Unnamatla Eliza కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. మరి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో పెద్దలందరూ కూడా ఉన్నమట్ల ఎలిజాని కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అదేవిధంగా ఉన్నమట్ల ఎలిజా హైదరాబాద్లో కూడా వైఎస్ఆర్సీపీ ప్రముఖుల్ని, పెద్దల్ని నిన్న కలిసి ఒక గ్రీన్ సిగ్నల్ తీసుకున్నారని కూడా సమాచారం. మరి ఏదేమైనా కొద్ది రోజుల్లో చింతలపూడి నియోజకవర్గం రాజకీయ ముఖచిత్రంలో రకరకాల మార్పులు రానున్నాయి. ఒకవేళ Chintalapudi sitting MLA Unnamatla Eliza Congress పార్టీలో జాయిన్ అయ్యి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా చింతలపూడి బరిలో ఉంటే ఏ పార్టీకి నష్టం, ఏ పార్టీకి లాభం అంటే వైఎస్ఆర్సీపీకి నష్టం అనే చెప్పాలి. మరి చింతలపూడి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కమ్మ విజయరాజుకి కష్టాలు తప్పేలా లేదనేది మాత్రం స్పష్టంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పటివరకు ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేకున్న ఉన్నమట్ల ఎలిజాకు కూడా చింతలపూడి నియోజకవర్గంలో కొన్ని కొన్ని మండలాల్లో పార్టీ కేడర్ ఆయనకు అనుకూలంగా ఉంది. మరి వైఎస్ఆర్సీపీ కూడా ఆ కేడర్ అందరూ కూడా ఎక్కడ పార్టీ కార్యక్రమంలోకి దూరంగా పెట్టారని, మరి ఆ దూరంగా పెట్టిన నాయకులందరూ కూడా ఉన్నమట్ల ఎలిజాతో ప్రయాణం చేస్తారని, ఈ పరిస్థితుల్లో ఓట్ బ్యాంక్ని, వైఎస్ఆర్సీపీకి ఉన్న ఓట్ బ్యాంక్ని చేర్చడానికి రాష్ట్ర వ్యాప్తంగా షర్మిల ఎఫెక్ట్ ఏ విధంగా ఉంటుందో చింతలపూడిలో కూడా ఉన్నమట్ల ఎలిజా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాగానే మరి ఆయనతో పాటు ఉన్న కొంత కేడర్ అయితే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళే అవకాశాలు లేకపోలేదు. అలాంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, ప్రస్తుత వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కమ్మ విజయరాజుకి ఓట్లు కొంత తగ్గే అవకాశాలు ఉన్నాయి. మరి ఈ పరిస్థితుల్లో విజయరాజు గెలుపు ఏ విధంగా నిర్దేశించబడుతుంది? ఓ పక్క తెలుగుదేశం చాలా స్ట్రాంగ్గా రాకదలరా కార్యక్రమం పెట్టి ప్రజలు చైతన్యం తీసుకొచ్చే కార్యక్రమం నడుస్తుంది. మరి సిట్టింగ్ ఎమ్మెల్యే కన్నా ఉన్నమట్ల ఎలిజా కొంత ఓట్ బ్యాంక్ని చీల్చే అవకాశాలు ఉన్నాయి కాంగ్రెస్లోకి వెళ్ళి. అలాంటప్పుడు కొమ్మ విజయరాజు గెలుపు సాధ్యపడుతుందా? ఇంకొక వాదన కూడా వినిపిస్తుంది. ఖమ్మం విజయరాజు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఖమ్మం విజయరాజు బ్రేక్ ఇన్స్పెక్టర్గా ఉన్నప్పుడు జంగారెడ్డిగూడెంలో పనిచేసిన సమయంలో చింతలపూడి నియోజకవర్గంలో చాలా మండలాలకు సంబంధించిన రైతాంగానికి సంబంధించి ట్యాక్సులు ఎక్కువగా వసూలు చేశారని, అపరాధ రుసుములు ఎక్కువగా రైతుల దగ్గర ట్రాక్టర్లు, లారీలు, వెహికల్స్ ఉన్న వాళ్ళ దగ్గర ఎక్కువగా అపరాధ వసూలు చేయడం వల్ల ఆ పరిసర ప్రాంతాలు ఎక్కువ శాతం రైతాంగం ఉన్నారు అప్లాండ్ ఏరియాలో. మరి ఆ రైతాంగం అందరూ కూడా ఇవాళ ఖమ్మం విజయరాజుకి కొంత వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నట్టు కూడా సమాచారం ఉంది మనకి. ఒక పక్క sitting MLA Unnamatla Eliza YSRCP vote bank చీల్చే ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా మరి బ్రేక్ ఇన్స్పెక్టర్ విజయరాజు పనిచేసే సమయంలో రైతుల నుండి ఎక్కువగా అపరాధ వసూలు చేసిన సందర్భంలో మరి ఆ వర్గం అంతా కూడా కొంత విజయరాజుకు వ్యతిరేకంగా పనిచేస్తే మరి విజయరాజు గెలుపు సాధ్యపడుతుందా అంటే పెద్ద ప్రశ్నార్థకంగా మారిందని చెప్పి చింతలపూడి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీలోని ఒక వర్గం నాయకులు చెబుతున్నారు. మరి ఈ పరిస్థితుల్లో ఉన్నమట్ల ఎలిజా కాంగ్రెస్లోకి వెళ్ళటం దాదాపుగా ఖాయమని మనకున్న సమాచారం. లాస్ట్ మినిట్లో ఏదైనా మార్పులు చేర్పులు జరిగితే తప్ప కాంగ్రెస్లోకి వెళ్ళటం క్లియర్గా మనకున్న సమాచారం. కాబట్టి 2024 మాత్రం చింతలపూడి నుంచి అభ్యర్థిగా ఉన్నమట్ల ఎలిజా ఉంటాడు, పోటీలో ఉంటారని మాత్రం క్లియర్ కట్గా అనుచరగణం చెబుతుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.